భారతదేశానికి సంబంధించి టారిఫ్లు జీరో టారిఫ్లు ప్రకటించారని చెప్పేసి కూడా america అంటుంది. కానీ అదే చైనాతోటి టారిఫ్ల వార్ జరిగినప్పుడు నువ్వు ఎంత వేస్తావో నేను అంత వేస్తా అని చెప్పేసి america ఎంత టారిఫ్ వేస్తే చైనా అంత టారిఫ్ వేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఒప్పందం వచ్చింది, మళ్ళీ ఇద్దరు తగ్గించారు. america టారిఫ్ తగ్గించింది, చైనా తగ్గించుకున్నది, మాట్లాడుకున్నారు, డైలాగ్ నడిచింది. కానీ భారత్ సంబంధించింది నువ్వు తగ్గి టారిఫ్ అని చెప్పేసి బహిరంగంగా modi పక్కన ఉన్నప్పుడే ప్రెస్ మీట్లో చెప్తాడు trump. సో ఎట్లా చూడాలి ఈ పరిస్థితిని?
america ఎట్లా తయారైందంటే, మన india నుంచి america కు పోయే సామాన్లు అక్కడ ఉన్న ఎగుమతులు చేస్తేనేమో america లో పన్నులు వేస్తారు, ఆడిష్టం వచ్చినన్ని పన్నులు వేస్తారు. america వాడి సరుకులు మన india కు వస్తే మనం టారిఫ్లన్నీ తగ్గించేసేయాలి, పన్నులన్నీ తగ్గించేసేయాలి. మొన్న వాడు ఏం ప్రకటన చేశాడు, ముందు ఏం జరిగిందంటే ట్రంపే అని కాదు, రొనాల్డ్ రీగన్ ఉన్నా, జిమ్మీ కార్టర్ ఉన్నా, లేకపోతే ఒబామా ఉన్నా, మన వాడెవడు మొన్న అంతకుముందు ఉన్నాడు జో బైడెన్ ఉన్నా, వీళ్ళెవరైనా సరే america is america. కొంచెం మోతాదులో మెంటల్లో కొద్దిగా రొనాల్డ్ రీగన్ చూస్తే అదొక మెంటల్ కేసు. అంటే వాళ్ళ యొక్క అది ఇంపీరియలిస్ట్ స్వభావం అది కదా. కొంచెం trump అనేవాడు కొంచెం అగ్రెసివ్ అంతే తప్ప అది america యే. america అధ్యక్షుడుగా trump అనేవాడు అగ్రెసివ్గా ఉంటాడనే america ప్రజలు అతన్ని ఎన్నుకున్నారు. ఇవాళ ఆయన వచ్చి ఏం చేశాడు, కమలా హారిస్ మీద గెలిచాడు కదా. ఆయన వచ్చి ఏం చేశాడు, రావడంతో అన్ని దేశాల మీద వేశాడు. మన భారతదేశం మీద కూడా విపరీతంగా టారిఫ్లు వేశాడు, చైనా మీద వేశాడు, అన్ని దేశాల మీద వేశాడు. అన్ని దేశాలు చైనా వాడు ఏమన్నాడంటే, ఆడు 30 ఎత్తి ఈయన 30 వేసాడు, 60 ఎత్తి 60 వేసాడు, 120 ఎత్తి 120 వేసాడు, 140 ఎత్తి 140 వేసాడు, 200 ఎత్తే కూడా 200 వేస్తాను అన్నాడు. అంటే నువ్వు దిక్కున్న కాడ చెప్పుకోపో, నేను చర్చలు కూడా నీతో జరపనున్నాడు చైనా వాడు. చైనా వాడు నీతో చర్చలు కూడా జరపను, నువ్వు వచ్చేప్పుడైనా నువ్వు కనుక చర్చలు జరిపితే అప్పుడు నేను వస్తా, అప్పుడు దాకా నీతో రానని చెప్పిండు. భారతదేశం మీద కూడా వేసిండు, మనమేం మాట్లాడలే. చివరికి మొన్నేమన్నాడు, pakistan ఇది అయిపోయిన తర్వాత జీరో టారిఫ్కి భారతదేశం ఒప్పుకుంది.
అవును,
ఎవరు ప్రకటించారు ఇది?
ట్రంపే
భారతదేశం ప్రకటించలే. ఎలాంటి ఎవరు ప్రకటించాలంటే రెండు దేశాలు కూర్చొని మాట్లాడుకుని రెండు దేశాలు కలిసి ఉభయ దేశాలు కలిసి ప్రకటన చేస్తారు. కానీ భారతదేశంలో అమ్మే మా వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులకి జీరో టారిఫ్కి భారతదేశం ఒప్పుకుందని చెప్పి ప్రకటన చేసేసిండు. కానీ అదే సమయంలో ఏం జరిగింది, చైనా వాడు చైనాతో నేను చర్చలు జరుపుతా, చైనాతో america ది టారిఫ్ యుద్ధం ఎక్కడ దాకా పోయిందంటే దాన్ని మూడో ప్రపంచ యుద్ధానికి పోద్దా అన్నంత వాతావరణం, ఘర్షణ, నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే స్థితికి వెళ్ళిన తర్వాత చైనా వాడు దిగి రాలేకపోయిన తర్వాత చైనా వాడు అప్పటికే 5-6 దేశాలు జిన్పింగ్ పోయొచ్చిండు, అన్ని వ్యాపార ఒడంబడికలు అన్ని చేసుకున్నాడు. భారతదేశానికి కూడా స్నేహహస్తం అందించిండు. మనం ఆసియా దేశాల అంతా ఒకటి, మీరు నేను కలుసుదాం, వాళ్ళ పెత్తనం ఏంటనే పద్ధతుల్లో భారతదేశానికి కూడా కొన్ని పాజిటివ్ సిగ్నల్స్ పోయినాయి. అందుకని మనం ఈ యుద్ధంలో ఎక్కడ చూసినా కూడా చైనా బహిరంగంగా నేను pakistan కి మద్దతుగా ఉంటాను, pakistan కి నేను ఆయుధాలు ఇస్తాను ఎక్కడ కూడా లేదు. అంటే భారతదేశంతో కూడా సాఫ్ట్గా ఉండాలనే వైఖరి వాళ్ళు తీసుకున్నారు.
కాబట్టి ఇది మనం చూసినప్పుడు మనకేం అర్థమవుతుంది, ఈడేం చేసిండు, మన మీద ప్రకటన చేసిండు అంటే ఇది ఒక రకంగా అవమానకరమైనటువంటి. చైనా వాడేమో నువ్వు దిక్కున కాడపోయి చెప్పుకోమన్నందుకు వాడితో ఒప్పందం చేసుకున్నాడు గౌరవప్రదంగా. నేను 240% వేస్తా, 145 చేస్తాం అని అన్నోడు ఎక్కడికి దిగిండు? 30%కి దిగిండు.
అవును.
30%కి ఒప్పుకున్నాడు, చచ్చినట్టు ఒప్పుకున్నాడు. మరి వాడి దగ్గరేమో భయపడతాడు, వాడు చర్చలు జరపనన్నా వీడు పోయి చర్చలు జరుపుతాడు, కుక్కిన పేన్లా ఉంటాడు, 30%కి ఒప్పుకుంటాడు. మరి మనం అంటే ఎందుకు అంత లోకువా?
బేసిక్గా వీళ్ళ ఫ్రెండ్షిప్ స్టార్టింగ్లో మీ ప్రశ్న అడిగాను, ఇలా ఫ్రెండ్షిప్ తోటి భారతదేశానికి మంచి జరిగిందా చెడు జరిగిందా? వాస్తవానికి దేశానికి మేలు జరగాలి కదా. వాళ్ళు ఎప్పుడు ఈయన హౌడీ modi అని చెప్పేసి trump ఒక ప్రోగ్రామ్ అక్కడ పెట్టిండు, నమస్తే trump అని చెప్పేసి గుజరాత్లో modi పెట్టిండు. మరి ఇలా ఇంత జాంజీ గారు ఉన్నప్పుడు దేశానికి ఉపయోగం జరగాలి కదా.
మీరు చెప్పేది జో బైడెన్ మధ్యలో వచ్చాడు కొంతకాలం.
అవును.
ఈ జో బైడెన్ కంటే ముందు కాలం ఉంది కూడా మీరు చెప్తున్నారు.
అవును.
జో బైడెన్ ఓడిపోవాలా trump రావాలా అనేటువంటి ఒక క్యాంపెయిన్ జరిగింది.
అప్పుడు హౌడీ modi పెట్టాడు అప్పుడు.
ఆవిడ భారతదేశంలో అమెరికాలో ఉన్న భారతీయులందరూ మన భారతీయ మూలాలున్న కమలా హారిస్ గెలవాలని కోరుకోలేదు. ఒకసారి మీరు పరిశీలన చేయండి. అప్పటి ఎన్నికల మన వాళ్ళందరూ ట్రంప్కి వేశారు. ఎందుకు ట్రంప్కి మద్దతు ఇచ్చారంటే భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలో ఉంది, వీళ్ళు కూడా సిగ్నల్ ఇచ్చారు వాళ్ళకి. trump వస్తే మన దేశానికి లాభం, ప్రవాస భారతీయులకు లాభం, మీకు లాభం, మాకు లాభం, trump మనోడు అంటే trump అంటే అమెరికాయే మనకు శత్రువు అంటే అమెరికాలో మళ్ళీ trump అనేవాడు ఇంకొంచెం అగ్రెసివ్ అయినా కూడా కాదు, america మనకి చాలా మిత్రుడు అని చెప్పడం కోసం. మీరు చూసారా లేదో, అంత జరుగుతూ ఉంటే భారతదేశంలో ఉండే ఆర్ఎస్ఎస్ సోషల్ మీడియా విభాగం ఒక వీడియో రిలీజ్ చేసింది. అది ఫేక్ అని చెప్పి తర్వాత అందరూ రుజువు చేశారు. ఆ trump మాట్లాడుతున్నట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేశారు. నేను pakistan నాశనం చేస్తా, india జోలికి వస్తే ఖతం చేస్తా అని ఆయన అంటున్నట్టుగా, వీళ్ళు తయారు చేసిన డైలాగులు ఆయన అంటున్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో ఏదైనా చెప్పొచ్చు కదా, మొత్తం దేశమంతా వైరల్ చేయాలి.
చెప్పొచ్చు.
చూసారా trump మనకు అనుకూలంగా, trump ఏమో చాలా క్లియర్గా అన్ని సందర్భాల్లో మనకు వ్యతిరేకంగా కనపడుతుంటే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ సోషల్ మీడియానేమో మొత్తం వాట్సాప్ గ్రూపుల్లో మన దగ్గర ఫార్వర్డ్ రత్నాలు ఉంటారు. ఫార్వర్డ్ రత్న, భారత రత్న, ఆ రత్న ఈ రత్న అంటాం కదా, ఖేల్ రత్న అంటాం కదా, ఫార్వర్డ్ రత్న. ఫార్వర్డ్ రత్న అంటే ఏదన్నా ఒక కంటెంట్ దొరికితే సోషల్ మీడియా ఫార్వర్డ్ చేస్తుంటారు వాళ్ళు. 10 గ్రూపులకి, 20 గ్రూపులకి, 30 గ్రూపులకి ఇలాంటి ఫార్వర్డ్ రత్నగాళ్ళు చాలా మంది ఉంటారు మనకి. వాళ్ళందరూ దాన్ని ఫార్వర్డ్ చేశారు. trump మనకు అనుకూలంగా మాట్లాడుతున్నట్టు, pakistan కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు. ఎక్కడున్నాడో అర్థం కావట్లే. ఐఎంఎఫ్ అప్పిప్పించాడు, వాళ్ళకి గన్లు ఇచ్చారు, యుద్ధాన్ని ఏకపక్షంగా చేసిండు, టారిఫ్లు పెంచిండు, జీరో టారిఫ్ అని ప్రకటించిండు. ఇవన్నీ చేసినా కూడా భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు భారత ప్రజలందరినీ పక్కదారి పట్టించారు. trump మన పక్కనే ఉన్నాడని చెప్పడం కోసం చివరి నిమిషం వరకు ప్రయత్నం చేశారు.